గోదావరిఖని పారిశ్రామిక ప్రాంత ప్రజలంతా నూతన సంవత్సర వేడుకలు సంతోషంగా జరుపుకోవాలని గోదావరిఖని వన్ టౌన్ సిఐ ప్రమోదరావు కోరారు. ఈ సందర్భంగా సీఐ మీడియాతో మాట్లాడుతూ ప్రతి సంవత్సరం డిసెంబర్ ముప్పై ఒకటిన అర్ధరాత్రి పాత సంవత్సరానికి వీడుకోలు పలుకుతూ నూతన సంవత్సరానికి స్వాగతం పలుకుతూ వేడుకలు జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుందని, అయితే ఈ వేడుకలు ఇతరులకు ఇబ్బంది కలగకుండా సంతోషంగా జరుపుకోవాలని, వేడుకలు శృతి మించితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. నూతన సంవత్సర వేడుకల్లో తప్పతాగి ర్యాష్ డ్రైవింగ్ చేయడం లాంటివి చేయొద్దని, మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తించొద్దని హెచ్చరించారు. వేడుకలలో శృతిమీరి ప్రవర్తిస్తే వారిపై కొరడా జులిపించడానికి ముప్పై ఒకటవ తేదీ రాత్రి తొమ్మిది గంటల నుంచి డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు చేయుటకు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఎవరైనా శృతి మించి మితిమీరిన వేగంతో వాహనాలు నడుపుతూ కనిపిస్తే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు.
గోదావరిఖని పట్టణ ప్రజలందరికీ పోలీసు వారి తరఫున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. పట్టణ ప్రజలందరూ కూడా ఈ నూతన సంవత్సరాన్ని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తోని, అదేవిధంగా స్నేహితులతోని హ్యాపీగా జరుపుకోవాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎట్టి పరిస్థితుల్లో తాగి నడప వెహికల్ నడపడం కానీ, అదేవిధంగా రోడ్లపై తాగి హంగామా చేయడం కానీ, అదేవిధంగా సైలెన్సర్ తీసేసి అవి వెహికల్ ర్యాష్ డ్రైవింగ్ చేయడం కానీ, అధిక సౌండ్తో శబ్దాలు చేస్తూ చేసినట్టయితే డెఫినెట్గా వాళ్ళ మీద చర్య తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా డీజేలు పెట్టి ఇతరులకు ఇన్కన్వీనియన్స్ జరిగినా కానీ వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఎక్కడైనా పోలీసు వారికి ఎవరికైనా ఇబ్బంది ఉన్నట్టుంటే డెఫినెట్గా వాళ్ళు పోలీసు వారికి సంప్రదించాలి. ఎవరు కూడా చట్టాన్ని చేతిలో తీసుకొని వాళ్ళు న్యూసెన్స్ చేయొద్దు. ఇక ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా సుఖశాంతులతో జరుపుకోవాలని మీ అందరికీ పోలీసు తరఫున విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you. అదేవిధంగా ఈ రాత్రిపూట కూడా మేము ఐదు ప్లేస్లలో డిఫరెంట్ టైమింగ్లో డిఫరెంట్ ప్లేస్లలో కూడా వెహికల్ చెకింగ్, అదేవిధంగా డ్రంక్ అండ్ డ్రైవ్, అదేవిధంగా ఇతర చెకింగ్ కూడా చేయడం జరుగుతుంది. కనుక ఎట్టి పరిస్థితుల్లో ఎవరు కూడా తాగి నడపడం కానీ చేయొద్దని, మీ ప్రాణాలు చాలా విలువైనవి, రోడ్ల మీద ప్రాణాలు తీసుకోవడం కానీ అందరూ కూడా ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు, వాళ్ళ చూసుకోండి. అదేవిధంగా ముఖ్యంగా తల్లిదండ్రుల విజ్ఞప్తి చేసేది ఏంటంటే పిల్లలు బయటకు వెళ్తున్నప్పుడు ఎక్కడ ఉన్నారో తెలుసుకోండి, తాగడం కానీ తాగి డ్రింకింగ్ చేయొద్దని విజ్ఞప్తి చేయండి వాళ్ళకు.